విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నా స్నేహితురాలు ఏముందో తెలుసా? అనుకున్నది సాధించటం కోసం చేసిన ప్రయాణంలో నా ఆనందం ఆవిరైపోయింది అంది నా స్నేహితురాలు. తన మాట కూడా వాస్తవమేననిపించింది. ఆ మాటలో నిజం కూడా ఉంది. మరో స్నేహితురాల సంగతి కూడా మీకు చెప్పాలండి. కాలేజ్లో చదువుకునే రోజుల్లో నా క్లాస్మేట్ మా కాలేజ్లో ఓ సీనియర్ని ప్రేమించింది. అలా ఇలా కాదండి, గాఢంగా. అతను ఈ అమ్మాయిని అసలు పట్టించుకునేవాడు కాదు. ప్రేమలేఖలు రాసేది, బహుమతులు ఇచ్చేది. మొత్తానికి కొన్నాళ్లకి అతను కూడా ప్రేమిస్తున్నానన్నాడు. మేమందరం మా క్లాస్మేట్ ప్రేమ గెలిచినందుకు చాలా సంతోషించాం. వాళ్ళ పెళ్లి కూడా జరిగిపోయింది. ఆమె ఆనందానికి అంతే లేదు. అయితే ఐదేళ్ల తర్వాత మా పూర్వ విద్యార్థినులు సమావేశంలో కలిసిన ఆమె చెప్పిన మాటలు వింటే మా అందరికీ నిజంగా బాధ అనిపించింది. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని కబుర్లు చెప్తాను.
Hi viewers, welcome to Sakhi fashion. సఖులు, ఈ రోజు మనం బడి చోడీలో ఉన్న ది స్వాతి షోరూమ్కి వచ్చామండి. ఇక్కడ బ్యూటిఫుల్ డిజైనర్ వేర్ gagras ఉన్నాయి. మరి ఆ కలెక్షన్స్ ఏంటో చూసేద్దామా? హలో Sailesh గారు, బాగున్నారండి?
హలో మోనికా గారు. బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
యా, మా సఖులకి బ్యూటిఫుల్ బ్రైడల్ వేర్ gagras చూపిస్తారా?
చూపిస్తాం మేడం.
ఓకే,
ఇది చూడండి మేడం,
ఈ gagras అన్నీ కూడా మనకి మెటీరియల్ జనరల్గా ఏమొస్తుందండి?
బనారస్ వస్తుంది, net వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఏమిటి బనారస్ net చాలా ఎక్కువ నడుస్తుంది Net.
Banaras and net. Okay
ఇది చూడండి, మొత్తం stone work, readymade ghagra, ready ready to wear stitched ghagra, fish cut ఉంది మేడం.
okay and that ఇది fish cut ఇచ్చారు కదండి. సో కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా సరే ఈ కట్ ఇలా టైట్గా రావడం వల్ల సన్నగా కనిపిస్తారేమో. అండ్ లోపల ఇచ్చింది బనారస్ కదా, పైన నెట్టెడ్.
Banaras cloth madam, net net పైన మొత్తం స్టోన్ వర్క్ ఉంది మేడం. ఇది ఇది లేసెస్ మేడం, డిజైనింగ్కి ఇచ్చినారు యాక్చువల్గా.
ఇదేంటండి ఈ లేస్?
ఇక్కడ బనారస్ క్లాత్ వచ్చేసి దానిపైన మొత్తం స్టోన్స్ పెట్టేసి డిఫరెంట్ స్టైల్గా ప్రిపరేషన్ లుక్ కోసం ఇలా చేసినారు.
ఓకే, జస్ట్ లుక్ కోసం ఇలా చేశారు. అండ్ ఈ బార్డర్ ఏంటి ఇచ్చారండి?
Zari work, thread work border ఉంది మేడం.
ఇదంతా zari thread work border. Okay,
Party wear లుక్కి యాక్చువల్గా ఇది చాలా మంచిగా కనిపిస్తుందని వేసినారు బార్డర్స్.
అండ్ కట్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. fish cut కాబట్టి పైన ఏమో టైట్ గా నారోగా వచ్చింది. అండ్ కిందకు వచ్చేసరికి మన నీ లెంత్ దగ్గర నుంచి అంబ్రిలా వస్తుంది.
అంబ్రెలా లాగా వచ్చేసి
కొంచెం పెద్ద హీల్స్ ప్రిఫర్ చేసినట్టుగా అయితే టాల్ గా కనిపిస్తారు. అండ్ ఈ డ్రెస్ కున్న షో అంతా కూడా వస్తుంది అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారండి?
బ్లౌజ్ రెడీ స్టిచ్డ్ ఉంటుంది madam. Blouse Banaras ready to wear.
Ready to wear.
లోపట బనారస్ ఏ కలర్ ఇచ్చినారు ఆ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చినారు.
ఓకే, మనకి బాటమ్ లో ఇదే థ్రెడ్ వర్క్ ఉన్న బార్డర్ కూడా ఇచ్చారు.
వర్క్ బార్డర్ ఉంది.
అండ్ లైనింగ్ మనకి ఈ కలర్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ కూడా అలాగే ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఈ కలర్ ఉంది. దీనికి పఫ్ స్లీవ్స్ ఉన్నాయి, బుగ్గ చేతులు ఉన్నాయి, ఇంకా హ్యాంగింగ్స్ ఉన్నాయి. షోకి మంచిగా కనిపించాలని హ్యాంగింగ్స్ అవన్నీ ఇచ్చినారు.
ఓకే, చాలా చాలా రిచ్ గా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ బ్రైడల్ వేర్ గాగ్రా.
దీనికి ఏం స్పెషాలిటీ అంటే మేడం, దీని దుపట్టాస్ చాలా పెద్దగా వస్తాయి, దానిపైన కూడా వర్క్ ఉంటుంది.
చూద్దామండి దుపట్టా చూద్దామా?
ఇది చూడండి మేడం, దీని దుపట్టా ఉంది, ఇది ఏమిటి పెద్దగా వచ్చేసి దీనికి కూడా వర్క్ వచ్చేసింది. ఫోర్ సైడ్స్ బార్డర్ ఉంది, ఫుల్ చిట్కన్ ఉంది, ఫుల్ స్టోన్ వర్క్ ఉంది మొత్తం.
అండ్ మనకు కావాల్సిన స్టైల్లో వేసుకోవచ్చు. నెట్టెడ్ కాబట్టి టూ సైడ్స్ కానీ లేకపోతే వన్ సైడ్ లేదా స్టైల్గా సైడ్కి ఇలా వదిలేసుకొని అదే సారీలా కట్టుకున్నా సరే బాగుంటుంది.
సారీ లాగా కూడా కట్టుకోవచ్చు ఇది యాక్చువల్గా.
సో మరి దీనికి కూడా పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చాయి అండ్ ఫోర్ సైడ్ బార్డర్స్ వచ్చాయి.
బార్డర్స్ వచ్చినాయి.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మరి దీని ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ రేంజ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, up to ten twelve thousand వరకు దొరుకుతాయి మీకు. ఇది చూడండి మేడం, ఇది మొత్తం ప్యూర్ బనారస్లో లాంగ్ ఘాగరా కలీ గోల్డెన్ కలర్లో వచ్చేసి cut jacquard madam.
కలీజ్ పెద్ద పెద్ద కలీజ్ వచ్చాయి. ఇదేంటండి material? Jacquard. Okay. And borders ఏమి ఇచ్చారు?
వెల్వెట్ బార్డర్ ఉంది, షిమ్మర్ బార్డర్ ఉంది, జరీ బార్డర్స్ ఉన్నాయి, వేరే వేరే క్లాత్ బార్డర్ కూడా ఉంది.
So different combinations.
Different combinations ఉన్నాయి. ఇది ఏమిటి, దీనిపైన ఏం వర్క్ లేదు, ఎందుకంటే ఇది లాంగ్ బ్లౌజ్ ప్యాటర్న్.
అవును,
ఇంకా లాంగ్ బ్లౌజ్కి వర్క్ ఉంటుంది. మీకు దీని లాంగ్ బ్లౌజ్ చూపిస్తా చూడండి మేడం.
అంటే ఎక్కువ బ్లౌజ్లోనే షో అంతా ఇచ్చారు.
షో షో ఉంది. ఇది ఫుల్ లాంగ్ బ్లౌజ్ వచ్చేసింది.
ఓ ఓకే, నేను లాంగ్ బ్లౌజ్ అంటే వేస్ట్ వరకు ఉంటుందేమో అనుకున్నాను.
కాదు కాదు, ఇది కొత్త ట్రెండ్ మేడం,
ఇది ఒక చుడీదార్ పైన టాప్ ఎలా ఉంటుంది అంత వచ్చింది.
అట్లా ఉంది. ఇది ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది మేడం.
చాలా బాగుంది.
ఇది మొత్తం మ్యాంగోస్ ఉన్నాయి, ఇవన్నీ హ్యాండ్ వర్క్, జరీ వర్క్, కర్దానా వర్క్, స్టోన్ వర్క్ అన్నీ వచ్చేసి ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు చూడండి మేడం. త్రీ మ్యాంగోస్, అట్లానే త్రీ మ్యాంగోస్ వేరే వేరేగా యూజ్ చేసి ఇక్కడ స్టోన్ వర్క్స్ ఫ్యాన్సీ లుక్ రావడానికి ఇక్కడ చైన్ లేస్ హ్యాంగింగ్స్ ఇచ్చినారు. ఇది మొత్తం ఇక్కడ సైడ్ కట్ ఉంది చూడండి మేడం. దీనికి
అంటే ఈ సైడ్ కట్లోంచి మనకి యాక్చువల్ గాగ్రా అనేది కనిపిస్తుంది.
గాగరా కూడా కనిపిస్తుంది, చాలా మంచిగా ఉంటుంది చూడండి. సేమ్ అట్లానే బార్డర్ ఎట్లా యూజ్ చేసినారు అట్లానే బార్డర్ దీనికి కూడా యూజ్ చేసినారు.
ఓకే, అండ్ ఇక్కడ యాక్చువల్గా పింక్ కలర్ నేను బాటమ్ గాగ్రాలో చూసి ఇదేంటి ఇక్కడ పింక్ కలర్ ఒక లైన్ లాగా ఇచ్చారు అనుకున్నాను.
మొత్తం గాగరా పింక్ కలర్ ఉంది కదా, అందుకోసం అట్లా కాంబినేషన్ యూజ్ చేసినారు.
అంటే బ్లౌజ్ పింక్ ఉండడం వల్ల అక్కడ ఇచ్చారు. చాలా చాలా ప్రెటీగా ఉందండి. మరి దీని బ్యాక్ సైడ్
దీనికి బ్యాక్ కూడా వర్క్ ఉంది మేడం. ఇది చూడండి, బ్యాక్ కూడా వర్క్ ఉంది, ఫుల్ సేమ్ మ్యాంగో వర్క్ ఉంది.
యా చాలా బాగుందండి.
ఇది చూడండి మేడం, డిఫరెంట్ హెవీగా.
చాలా హెవీగా కనిపిస్తుంది.
ఏమిటి గేర్ చాలా పెద్దగా ఉంటుంది కదా మేడం, around around six metres gear ఉంటుంది దీనికి, Six metres gear ఉంటుంది.
ఓ వావ్, ఇంత పెద్దది వచ్చింది. Six metres gear.
ఇది వచ్చేసి మొత్తం వెల్వెట్ బార్డర్ యూస్ చేసినారు దీనికి, రెడ్ కలర్ కాంట్రాస్ట్లో, బ్లూకి రెడ్ కాంట్రాస్ట్లో వెల్వెట్ బార్డర్ యూస్ చేసినారు.
బ్లూకి రెడ్ ఇచ్చారు.
అట్లానే యాంటిక్ బార్డర్ కూడా ఉంది.
ఇది బనారసీనా?
బనారస్ క్లాత్ ఉంది మేడం. ఇది
ఓకే, అండ్ లైనింగ్ అంతా మనకి సాటిన్ ఇచ్చారు.
సాటిన్ లైనింగ్ వచ్చింది. ఏమిటి షైనింగ్ ఉంటుంది కదా సాటిన్లో, అందుకోసం లోపట్టేస్తే లుక్ చాలా బాగా వస్తుంది.
ఓకే,
సేమ్ ఇక్కడ దీనికి కూడా కొంచెం ప్యాటర్న్ ఇచ్చినారు వెస్ట్ దగ్గర, net సాటిన్ షిమ్మర్ అన్ని యూస్ చేసేసి థ్రెడ్ వర్క్లో డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు,
ఓ చాలా కొంచెం ఈ స్టైల్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, యూనిక్గా.
డిఫరెంట్గా ఉంది.
అంటే నార్మల్గా వర్క్ అని ఇవన్నీ ఇస్తారు, ఇది కొంచెం డిఫరెంట్.
ఏముండదు. ఇది మొత్తం టిష్యూ ఉంది మేడం, మొత్తం టిష్యూతో డిఫరెంట్ డిఫరెంట్ పైపింగ్స్ ఇచ్చినారు, టిష్యూ net యూస్ చేసేసి.
ఓకే, దీని బ్లౌజ్ చూపిస్తారా?
చూపిస్తాం మేడం.
ఓ
దీని బ్లౌజ్ చూడండి మేడం,
my God, చాలా చాలా బాగుందండి. ఎంత హెవీ బ్లౌజ్ ఇచ్చారు కదా.
హెవీ బ్లౌజ్ ఉంది, లాంగ్ టాప్ ఉంది యాక్చువల్గా. దీనికి మొత్తం సిల్వర్ వర్క్ ఇచ్చినారు. బ్లూకి ఏమిటి సిల్వర్ చాలా మంచిగా ఉంటుంది, అందుకోసం సిల్వర్ వర్క్ ఇచ్చినారు. మొత్తం వెల్వెట్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ, డిఫరెంట్ కలర్స్లో, మెరూన్లో, గ్రీన్లో వెల్వెట్ ఫ్లవర్స్ వచ్చేసి దానిపైన స్టోన్స్, మళ్ళీ మధ్యలో స్టోన్స్. ఇది కొత్తగా లుక్ రావాలని వేస్ట్ దగ్గర చిన్న డిజైన్స్ హ్యాంగింగ్స్ ఉన్నాయి చూడండి మేడం.
వేస్ట్ దగ్గర చిన్న డిజైన్.
డిఫరెంట్ రెండు కలర్స్ యూస్ చేసేసి, రెడ్ ఇంకా బ్లూ, సిల్వర్ అన్నీ యూస్ చేసేసి హ్యాంగింగ్స్ ఉన్నారు. అట్లనే దీనికి స్టైల్ లుక్ రావాలని ఒక సైడ్లో వస్తుంది మేడం, వన్ సైడ్లో వస్తుంది, సైడ్ ప్యాచ్ ఉంది.
అండ్ ఈ ప్యాచ్ అనేది మనకి ఎటు వస్తుందండి? అంటే వాక్ చేసేటప్పుడు ఓకే సైడ్లో వస్తుంది.
ఇది
ఇక్కడ యూజ్ చేసిన లాంటి డిజైన్ ఇక్కడ మళ్ళీ ఫాలో అయ్యారు.
సేమ్ మెటీరియల్ యూస్ చేసేసి ఫాలో ప్యాచ్ వేసేసినారు.
ఓకే,
దీనికి ఏమిటి ప్యాటర్న్ ఇవ్వడానికి మధ్యలో చూడండి మేడం, ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చినారు మొత్తం net కి ఫ్రిల్స్ లాగా ఇచ్చినారు.
కరెక్ట్, ఫ్రిల్స్ లాగా వచ్చాయి. దీని దుపట్టా చూపిస్తారండి.
దుపట్టా చూపిస్తా, ఇది చూడండి మేడం. ఇవన్నీ హెవీ ప్యాటర్న్ వచ్చేసినాయి కదా, బ్లౌజ్ అవన్నీ హెవీ వచ్చినాయి, అందుకోసం దుపట్టా సింపుల్గా ఉంటుంది, టూ సైడ్ బార్డర్స్ ఉంటాయి.
సో ఇది కొంచెం సింపుల్గా ఇచ్చారు. ఓకే,
దుపట్టా హెవీ ఉంటే ఈ వర్క్ కనపడదు, అందుకోసం దుపట్టా ట్రాన్ ఇది వర్క్ కనిపిస్తుంది,
కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే మనం ఇలా దుపట్టాను వేసుకున్నా సరే నీట్గా ఉంటుంది, వర్క్ అంతా బాగుంటుంది. దీని మీద వర్క్ ఉంటే మళ్ళీ రెండు కలిసిపోతాయి.
కలిసిపోతాయి, అది మళ్ళీ లోపల వర్క్ కనిపించదు మీకు.
అండ్ దీనికి కూడా స్లీవ్స్ అటాచ్ చేసేస్తారు కదా.
స్లీవ్స్ అటాచ్ చేసిస్తాం మేడం.
దీని ప్రైస్ రేంజ్ ఎంతండి?
సేమ్ మేడం, నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి దీంట్లో varieties, up to fifteen sixteen ఎట్లా అట్లా ఉన్నాయి వెరైటీస్.
కంప్లీట్లీ మ్యారేజ్ పార్టీస్కి, బ్రైడల్ వేర్స్కి అయితే చాలా బాగుంటుంది.
చాలా చాలా మంచిగా ఉంటుంది.
రిచ్ లుక్ వస్తుంది. And dominating colour, blue colour is dominating colour కాబట్టి పార్టీస్ బాగుంటుంది.
దీనికి ఇంకా హెవీగా చేపియాలంటే మేము మా దగ్గర చేపిచ్చేస్తాం మేడం.
ఓకే, ఇలాంటి ప్యాచెస్ ఇంకా ఎక్కువ వేస్తారు.
ఇది ఉంది కదా, ఇంకా ప్యాచెస్ ఉన్నాయి, లేకపోతే ఇది మొత్తం హెవీగా చేయాలంటే మొత్తం స్టోన్ వర్క్ చేసేస్తాం. దీనికి ఎట్లా కావాలి అట్లా తయారు చేసిస్తాం మేడం.
ఓకే ఓకే Sailesh గారు, మా సకులందరికీ చక్కటి Beatuiful gagras చూపించారండి. చాలా హెవీగా ఉన్న గాగ్రాస్ అన్ని చూపించారు, లేటెస్ట్ మోడల్స్ చూపించారు. Thank you అండి.
Thank you madam.